హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to HappyDairiees. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం అండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకున్నా అండి, బోన్లెస్. చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని సాల్ట్ వేసి వాష్ చేసుకున్నా అండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక వెడల్పాటి బాండీలో వేసుకుని మంటను లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ లేకుండా చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మసాలాకి ఒక ప్యాన్ పెట్టుకుని 3 ఇంచులు దాల్చిన చెక్క, 5 ఇలాచి, 10 నుంచి 12 లవంగాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రేవీ ఎక్కువగా కావాలంటే పావు కప్పు ధనియాలు, లేదంటే 2 స్పూన్ల ధనియాలు సరిపోతాయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవడానికి ఒక 20 నిమిషాల పాటు టైం పడుతుందండి. బాగా ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ముక్కలు మరీ గట్టిగా వచ్చేస్తాయండి. అలా అని ముందుగా తీస్తే మెత్తగా ఉన్న ముక్కలు పచ్చడి పాడైపోతుందండి త్వరగా. ఫ్రై అయిన పీసెస్ను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ప్యాన్లో 3 టీ స్పూన్లు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చికెన్ పీసెస్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రుచికి సరిపడా సాల్ట్, ముప్పావు కప్పు కారం వేసి మరొకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఈ పికిల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత చికెన్ పికిల్కి మరింత టేస్ట్ అని ఇచ్చే 3 మీడియం సైజు నిమ్మకాయల రసం తీసుకుని ఇందులో వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి. బయట అయితే 3 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ రెడీ.